రైట్, తెలంగాణ రాష్ట్రంలోని మోడల్ స్కూళ్లలో ప్రవేశాలకు సంబంధించిన షెడ్యూల్ రిలీజ్ అయింది. సో దానికి సంబంధించిన వార్తను చూస్తున్నాం. Model school admission schedule release. జనవరి 6 తారీఖు నుంచి అప్లికేషన్లు షురు అవుతాయట. జనవరి 6వ తారీఖు నుంచి మోడల్ స్కూల్ అప్లికేషన్ షురు. 28 తారీఖు వరకు గడువు. ఏప్రిల్ 13 తారీఖు నాడు పరీక్ష ఉంటుంది. సో మొత్తం చదువుతా. మోడల్ స్కూల్ అడ్మిషన్లకు సంబంధించి షెడ్యూల్ను model school additional director Srinivasachari release చేశారు. రాష్ట్రంలోని మోడల్ స్కూళ్లలో 2025-26 అకాడమిక్ ఇయర్లో 6 నుంచి 10వ తరగతి వరకు ప్రవేశాలకు అప్లికేషన్ల ప్రక్రియ జరుగుతుంది. సో 2025-26 అకాడమిక్ ఇయర్ సంబంధించి 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ప్రవేశాలకు అప్లికేషన్లు ఎప్పుడు షురు అవుతున్నాయి? జనవరి 6 తారీఖు మొదలవుతాయి. సో శుక్రవారం స్పష్టం చేశారు. కాగా ఈ ప్రవేశాలకు సంబంధించిన నోటిఫికేషన్ ఈ నెల 23న రిలీజ్ కానున్నట్లు చెప్పారు. సో 23 తారీఖు నాడు దీనికి సంబంధించిన నోటిఫికేషన్ రిలీజ్ అవుతుంది. సో ఆ నోటిఫికేషన్లో మొత్తం క్లియర్ డీటెయిల్స్ ఉంటాయి, షెడ్యూల్. నేను అది కూడా మళ్ళీ చెప్పే ప్రయత్నం చేస్తా వీలైతే. సో 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు క్లాసులలో, సో ఈ 6 తారీఖు నుంచి 10వ తరగతి వరకు క్లాసులలో మిగిలిన సీట్లకు, సో మిగిలిపోయిన సీట్లకు కూడా జనవరి 6 నుంచి 28 తారీఖు వరకు దరఖాస్తుల గడువు ఉంటుందని చెప్పారు. ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చని వెల్లడించారు. ఏప్రిల్ 13న ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు 6వ తరగతిలో అడ్మిషన్లకు, అట్లాగే మధ్యాహ్నం 2 నుంచి సాయంత్రం 4 గంటల వరకు 7వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఖాళీగా ఉన్న సీట్లకు పరీక్ష నిర్వహిస్తున్నట్టు తెలిపారు. ఏప్రిల్ 3 నుంచి వెబ్సైట్ ద్వారా హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోవచ్చట. సో జనవరి 6న ఇన్ఫర్మేషన్ బులెటిన్ రిలీజ్ చేస్తామని అన్నారు. కాగా ఎస్సీ ఎస్టీలకు, బీసీ, పిహెచ్సి, ఈడబ్ల్యూఎస్ విద్యార్థులకు ఫీజు 125 రూపాయలు ఉంటుందని, ఇక ఓసీ విద్యార్థులకైతే 200 చెల్లించాలని పేర్కొన్నారు. ఇతర వివరాలకు ఈ Telangana ms.cg.gov.in website సందర్శించాలని శ్రీనివాసాచారి పేర్కొన్నారు.